మన ఎర్రకోట మీద జరిగినటువంటి దాడి, పహల్గాంలో జరిగినటువంటి దాడి అంతా మేమే జయించాం. ఇప్పుడు అక్కడ భారతదేశంలో శవాలను లెక్క పెట్టుకోవడానికి వాళ్ళకి అర్థం కావడం లేదు, సమయం సరిపోవడం లేదంటూ పాకిస్తాన్లో ఉన్నటువంటి ఒక రాజకీయ నాయకుడు చౌదరి అన్వరుల్ హక్ మాట్లాడుతున్నాడు. మేము కశ్మీర్ నుంచి ఎర్రకోట వరకు, ఎర్రకోట నుంచి కన్యాకుమారి వరకు ఎక్కడి నుంచి అయినా సరే దాడులు చేయగలం, ఎన్ని దాడులైనా చేస్తాం. బలోచిస్తాన్లో వేలు పెడితే ఇలాగే ఉంటది. ఇది భారతదేశానికి హెచ్చరిక మాత్రమే. ఇంకా భవిష్యత్తులో గనక ఇలాగే జరిగితే ఇంకా దాడులు చేయగలం. మా ఉగ్రవాదులు అక్కడ ఉన్నారు, మా మిలిటెంట్లు అక్కడ ఉన్నారు, మా స్వతంత్ర సమరయోధులు అక్కడ ఉన్నారు అని చెప్తున్నాడు. మరి ఇప్పటికైనా మనకి సిగ్గు రావాలి. అంటే ఇక్కడ యుద్ధం చేయడం కాదు, వాడు అలా మాట్లాడుతున్నాడు అంటే ఫస్ట్ వాడిని కాదు మనం చంపాల్సింది, ఇక్కడ ఉన్నటువంటి వాడి ధైర్యాన్ని, ఈ దేశంలో ఉన్నటువంటి వాడి సపోర్టర్స్ని. ఇప్పటికీ కాంగ్రెస్ అంటది కదా, బీజేపీ ఇవన్నీ చేయిస్తుంది, బీజేపీ ఎలక్షన్ స్టంట్ అని కొంతమంది వెధవలు అంటున్నారు కదా. మరి వీడి గురించి ఏం మాట్లాడతారా? మరి వీడే స్వయంగా చెప్తున్నాడు కదా, మేము ఎర్రకోట నుంచి కశ్మీర్ వరకు, కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఏదైనా చేయగలమని. మరి వీడే చేసామంటున్నారు కదా, వీడికి కూడా ఫోన్ చేసి బీజేపీలో మాట్లాడమని చెప్పిందా వెధవల్లారా? సిగ్గులేదు. సెక్యులర్ ముసుగులు తొడుక్కున్నటువంటి వెధవలు కూడా ఇలాగే మాట్లాడుతున్నారు, కాంగ్రెస్ లో ఉన్నటువంటి వాళ్ళు ఇలాగే మాట్లాడుతున్నారు. వాడింత ధైర్యంగా, వాడనే కాదు ఎవడైనా సరే ఇక్కడ దాడులు చేయగలుగుతున్నారు లేదా అలా ధైర్యంగా మాట్లాడగలుగుతున్నారు అంటే ప్రతిదానికి యుద్ధం మాత్రమే పరిష్కారం కాదు. ఇక్కడ ఉన్నటువంటి వెధవల్ని తొందరగా లేపేస్తే వాడి ధైర్యం చచ్చిపోతుంది, వాడు అలా మాట్లాడగలుగుతాడా? ఈరోజు వాళ్ళు ఎందుకు చైనాలో చొరబడలేకపోతున్నారు? ఇప్పుడు చైనాకి పాకిస్తాన్కి స్నేహం ఉంది, కానీ ఒక్క ఉగ్రదాడైనా చైనాలో ఎందుకు జరగడం లేదు? మన దేశంలోనే ఎందుకు జరుగుతుంది? ఇక్కడ ఆ విభజనే దరిద్రం అనుకుంటే ముస్లింలు సగం మందిని ఇక్కడ వదిలేసి మళ్ళీ ఆ విభజనకి అంత తూట్లు పొడి చేశారు. సరే విభజించారు, ఏదో విభజించేశారు, ముక్కలు చేసి విభజించేశారు. ఇది హిందూ దేశం, ఇక ఇక్కడ మరి ఇక్కడ ముస్లింలు ఉండడానికి లేదు అని చెప్పేస్తే అయిపోయింది. ఈరోజు ఉగ్రవాదులు ఎంతమంది ముస్లింలు సపోర్ట్ చేస్తున్నారు? ఏ సపోర్ట్ చేయకుండానే వాళ్ళు ఎంత ధైర్యంగా ఉంటారా? దాడులు చేయగలుగుతున్నారా? మరి ఈరోజు వైట్ కాలర్ ఉగ్రవాదం కూడా, వైట్ కాలర్ ఉగ్రవాదం అంటే డాక్టర్స్, డాక్టర్లే ఉగ్రవాదులుగా మారిపోతుంటే, ఆ జిహాద్కి లొంగిపోతుంటే ఇంకా పాకిస్తాన్ వాడి దగ్గరికి మనం యుద్ధం చేసి ఏంటి లాభం? వాడి మీద యుద్ధం చేయడం పరిష్కారం కాదు. మనం చెయ్యాల్సింది ఏంటి అంటే ఇక్కడ ఉన్నటువంటి సపోర్టర్స్ని కాల్చిపడేయాలి. ఎంక్వైరీలు ఇంక ఉండకూడదు. ఎంక్వైరీల వల్ల సమయం వృధా. ఏం జరుగుతుంది ఎంక్వైరీల వల్ల? ఎంక్వైరీ చేయండి, చేశారు, ఒక నెల రోజులు చేసామో తర్వాత చంపేయండి అంతే. పంది మాంసంలో వీడిని చంపేయాలి, పంది కొవ్వులో పెట్టి చంపేయాలి. వాడిని మళ్ళీ ఖననం చేయకూడదు, దహనం చేయాలి. హిందూ సాంప్రదాయం ప్రకారం దహనం చేస్తే ఖచ్చితంగా వాడికి స్వర్గ ధామాలు ఉండవని నమ్ముతాడు కాబట్టి, ఖననం వల్ల మాత్రమే వాడికి స్వర్గం లభిస్తుందని నమ్ముతాడు కాబట్టి మనం వాడిని దహనం చేయాలి. మన జనరల్ నారాయణ గారు అదే అంటున్నారు, వీళ్ళకి ఖననం కాదు దహనం చేయాలి ఉగ్రవాదులే. వీళ్ళందరినీ కూడా పంది మాంసంలో పెట్టి చంపాలి, పంది మాంసంతో ఫుడ్ పెట్టాలి వీళ్ళకి. ఏం ఏం జరుగుతుంది? ఏమీ చేయట్లేదు, మనం ఏమీ చేయలేకపోతున్నాం. ఇక్కడ ఉన్నటువంటి సపోర్టర్స్ని లేపి పడిద్దామంటే ఎక్కడికక్కడ రాజ్యాంగము, చట్టాలు, పోలీసులు, కోర్టులు అన్నీ అడ్డుపడుతున్నాయి. మళ్ళీ మన మీదే దాడులుగా. మళ్ళీ ఇప్పుడు ఈ విధంగా మాట్లాడితే రెచ్చగొడుతున్నాడని కూడా అంటున్నారు కొంతమంది చెత్త పెదవల.